ఔత్సాహిక వలసదారులు వర్క్ వీసాపై మాత్రమే ఉపాధి కోసం విదేశాలకు వెళ్లాలని ప్రొటెక్టర్ ఆఫ్ ఎమిగ్రెంట్స్ అధికారులు సూచించారు. కొవ్వూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో తూర్పుగోదావరి జిల్లా పోలీసులు మరియు Protector of Emigrants Hyderabad Ministry of External Affairs ఆధ్వర్యంలో గల్ఫ్ జాబ్ ఫ్రాడ్స్ పై అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సులో ప్రొటెక్టర్ ఆఫ్ ఎమిగ్రెంట్స్ అధికారులు మాట్లాడుతూ లావోస్, కంబోడియా మరియు మయన్మార్లో ఇటీవల జరిగిన సైబర్ నేరాల నేపథ్యంలో ఉద్యోగాల కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారు రిజిస్టర్డ్ మరియు లైసెన్స్ పొందిన ఏజెంట్లను మాత్రమే ఆశ్రయించాలని, నమోదు కాని ఏజెంట్ల ద్వారా మోసపోయిన వారు పోలీసులని లేదా సమీపంలోని ప్రొటెక్టర్ ఆఫ్ ఎమిగ్రెంట్స్ ను సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్, కొవ్వూరు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ పి విశ్వం, రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ తదితరులు ఉన్నారు.
డీటెయిల్స్ కూడా మా దగ్గరికి రావు. ఆ, ఇలా అంటే అన్ఆథరైజ్డ్గా వెళ్ళినప్పుడు, విజిటింగ్ వీసా వెళ్ళినప్పుడు, వీసా మీద వెళ్ళినప్పుడు మా డిపార్ట్మెంట్కి డీటెయిల్స్ ఏమీ మాకు రావు. సో ఇవి రావాలి అంటే యాక్చువల్లీ రిజిస్టర్ ఏజెంట్స్ ద్వారా వెళ్తే, ప్రజెంట్ రిజిస్టర్ ఏజెంట్స్ ఈ మన ఆంధ్రాలో టోటల్ ముప్పై ఎనిమిది మందే ఉన్నారు. సో అన్రిజిస్టర్డ్ వాళ్ళు చాలామంది.
మనకి ఫెసిలిటీస్ ఇస్తుంది, ఫుడ్ అలవెన్స్, ఆ అలవెన్స్, ఈ అలవెన్సెస్, జీతం మనకి ఇస్తుంది. ఆ కంట్రీ లేబర్ లాస్ ప్రకారం రూల్స్ రన్ అవుతాయి. సో ఇప్పుడు గల్ఫ్ కంట్రీస్ రూల్స్ ఎలా ఉంటాయంటే, మీరు టూరిస్ట్ వీసా మీద వచ్చి అక్కడ దాన్ని వర్క్ వీసాలో కన్వర్ట్ చేసుకోవచ్చు. కానీ మన కంట్రీ లా ప్రకారం అది తప్పు. మీరు ఉద్యోగాని కోసం వెళ్తున్నారా, వర్క్ వీసా తీసుకోండి, వర్క్ వీసాతోనే వెళ్ళండి. టూరిస్ట్ వీసా మీద వెళ్ళి అక్కడ కన్వర్ట్ చేసుకున్నారు అనుకోండి, టూరిస్ట్ వీసా అంటే పెద్ద చెక్కింగ్స్ ఏం ఉండవు ఇక్కడ. ఇక్కడ నుంచి మీరు ఏం లేదు, మీరు టికెట్ బుక్ చేసుకోవడం వెళ్ళిపోవడం. వ్యాలిడ్ పాస్పోర్ట్ ఉందా, వ్యాలిడ్ వీసా ఉందా, ఇమిగ్రేషన్ వాళ్ళు వెళ్ళిపోనిస్తారు, మీరు వేరే దేశానికి టూరిజంకి వెళ్ళొచ్చు వారం పది రోజులకి. కానీ వర్క్ వీసా మీద వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఈసీఆర్ కేటగిరీ పాస్పోర్ట్ అనేవి రెండు రకాలు, ఈసీఆర్, ఈసీఎన్ఆర్. అంటే ఈసీఆర్ అంటే ఇమిగ్రేషన్ చెక్ రిక్వైర్డ్, ఈసీఎన్ఆర్ అంటే ఇమిగ్రేషన్ చెక్ not required. రెండింటికి తేడా ఏంటంటే చదువుకోని వాళ్ళకి, అంటే టెన్త్ పాస్ కాని వాళ్ళకి ఇమిగ్రేషన్ చెక్ రిక్వైర్డ్ అని చెప్పేసి పాస్పోర్ట్ ఇస్తారు. ఆ పాస్పోర్ట్ వెనక వైపు చివరి వైపు రాసి ఉంటుంది ఇమిగ్రేషన్ చెక్ రిక్వైర్డ్ అని. టెన్త్ చదువుకోని వాళ్ళకి ఒకసారి వాళ్ళ పాస్పోర్ట్ ఏమైనా మీకు వచ్చి ఉంటే చూడండి, వెనక వైపు ఉంటుంది. సో ఈ ఈసీఆర్ కేటగిరీ పాస్పోర్ట్ వాళ్ళు ఒకవేళ గల్ఫ్ దేశాలకి ఉద్యోగం కోసం మాత్రమే ఒకవేళ వెళ్తుంటే ఎమిగ్రేషన్ క్లియరెన్స్ అని ఒక సపరేట్ ఒక స్టేజ్ ఉంటుంది. ఆ ఎమిగ్రేషన్ క్లియరెన్స్ ఇచ్చే ఆఫీస్ మేము. మాకు ఇమిగ్రేషన్కి అదేమో ఐతో స్టార్ట్ అవుతుంది ఇమిగ్రేషన్ అనేది, మాదేమో ఎమిగ్రేషన్. ఎమిగ్రేషన్కి ఇమిగ్రేషన్కి తేడా ఏంటంటే ఈ దేశాన్ని నుంచి వేరే దేశానికి వెళ్ళేవాడిని ఎమిగ్రెంట్ అంటారు, వేరే దేశం నుంచి మన దేశానికి వచ్చేవాడిని ఇమ్మిగ్రెంట్ అంటారు. అంటే ఇన్వర్డ్ వస్తుంటే ఇమ్మిగ్రెంట్, వేరే దేశానికి వెళ్తుంటే ఎమిగ్రెంట్. మన దేశం నుంచి మన సిటిజన్స్ ఉద్యోగాల కోసం వేరే దేశాలకు వెళ్తుంటే, ఎస్పెషల్లీ గల్ఫ్ గల్ఫ్ కోసం హౌస్ మేట్స్, డ్రైవర్స్, కుక్స్ వీళ్ళే ఉంటారు. కువైట్, సౌదీ అరేబియా, ఒమాన్ ఇట్లాంటి వాళ్ళే వెళ్తారు. వీళ్ళు ఒకవేళ వెళ్తుంటే, ఒకవేళ ఈసీఆర్ కేటగిరీ పాస్పోర్ట్ హోల్డర్స్ అయితే వీళ్ళు చాలా చాలా మోసపోతారు. వీళ్ళ పాస్పోర్ట్లు తీసేసుకుంటారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఓనర్లు. వీళ్ళకి ఎంత వీళ్ళకి చదవడం రాదు. విజిట్ వీసాకి వర్క్ వీసాకి తేడా ఏంటో చదవడం కూడా రాదు. సో అందుకనే వాళ్ళకి ఒక అడిషనల్ కేర్ తీసుకోవడానికి మా ఆఫీస్ని పెట్టి పెట్టడం జరిగింది. కానీ అట్లా అని చెప్పి ఓవర్సీస్ ఎంప్లాయ్మెంట్ ఏ దేశమైనా కానివ్వండి, అమెరికాలో సాఫ్ట్వేర్.